Pakistan కొత్త chief of defence force Asim Munir తన జీవితంలో మొట్టమొదటిసారి అతిపెద్ద విషమ పరీక్షను ఎదుర్కోబోతున్నారు. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ జోక్యం చేసుకుని ఇజ్రాయెల్ హమాస్ మధ్య తాత్కాలిక కాల్పుల ఒప్పందాన్ని కుదిర్చిన విషయం తెలిసిందే. ట్రంప్ ఫార్ములాలో మొదటి అంకం ముగిసింది. తదుపరి అంశం విషయానికి వస్తే గాజాలో శాంతి సుస్థిరతకు పాకిస్తాన్ నుంచి తమ సైన్యాన్ని గాజాకు తరలించాల్సి ఉంటుంది. ఇది పాక్ ప్రజలకు మింగుడు పడ్డం లేదు. తోటి ముస్లింలను సాటి ముస్లింలతో చంపించేందుకు ట్రంప్ కుట్ర పన్నుతున్నాడని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ క్రమంలో మునీర్ వాషింగ్టన్కు వెళుతున్నట్లు సమాచారం. మరి ట్రంప్తో ఆయన ఎలాంటి రాయబారాలు నడిపి తన సైన్యాన్ని గాజాకు పంపకుండా అడ్డుకుంటారా అనేది ప్రస్తుతం పాకిస్తాన్లో హాట్ టాపిక్గా మారింది.
పాకిస్తాన్ కొత్త చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ లేదా సీడీఎఫ్గా ఇటీవలే అసీం మునీర్ బాధ్యతలు చేపట్టారు. దేశంలో ఆయనను మించిన శక్తివంతమైన నాయకుడు లేడు. ప్రధాని షెహబాజ్ షరీఫ్ కంటే కూడా శక్తిమంతుడు మునీర్. అయితే తాజాగా ఆయన అతిపెద్ద విషమ పరీక్షను ఎదుర్కోబోతున్నాడు. హమాస్కు ఇజ్రాయెల్కు మధ్య కాల్పుల ఒప్పందం కుదర్చడంలో ట్రంప్ కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. ఆయన చొరవతోనే యుద్ధం ఆగింది. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య కాల్పుల ఒప్పందం కొనసాగుతోంది. అయితే తదుపరి గాజాలో శాంతి సుస్థిరతకు ప్రపంచంలోని పలు దేశాల నుంచి సైనికులను గాజాలో దించాల్సిన సమయం ఆసన్నమైంది. ఇక పాకిస్తాన్ కూడా తమ వంతుగా తమ సైనికులను గాజాకు పంపించాల్సి ఉంటుంది. ఇది పాక్ ప్రజలకు మింగుడు పడడం లేదు. పాక్ సైనికులను గాజాకు పంపడానికి వీల్లేదని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇక పాకిస్తాన్లో దీనిపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తం కావడంతో మునీర్ త్వరలోనే ట్రంప్ అపాయింట్మెంట్ తీసుకుని వాషింగ్టన్ వెళ్తాడన్న టాక్ బలంగా వినిపిస్తోంది. మునీర్ గత 6 నెలల్లో ఇప్పటికే ట్రంప్ను 3 సార్లు కలిశాడు. తాజాగా మరోమారు ట్రంప్ను కలిసినా గాజాకు తమ సైనికులను పంపకుండా మినహాయింపివ్వాలని కోరే అవకాశం ఉందని ఇస్లామాబాద్లో పలువురు రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ట్రంప్ గాజాలో 20 పాయింట్ల ప్లాన్ అమలు చేస్తున్నారు. గాజాను తిరిగి పునర్నిర్మించడానికి, ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి పలు దేశాల నుంచి సైనికులను పంపాలని ట్రంప్ ప్రతిపాదన చేశారు. గత 2 ఏళ్ల పాటు ఇజ్రాయెల్ గాజాపై బాంబుల వర్షం కురిపించింది. గాజా నగరాన్ని నేలమట్టం చేసిన విషయం తెలిసిందే. కాగా గాజాలో శాంతిని పునరుద్ధరించేందుకు గాజాకు చెందిన ఇస్లామిస్ట్ గ్రూప్ హమాస్ తిరిగి ఊపిరి పోసుకోకుండా అణగదొక్కాలనేది ట్రంప్ ప్రధాన ఉద్దేశం. మరోమారు హమాస్ ఇజ్రాయెల్పై దాడులు చేయకుండా హమాస్ను పూర్తిగా నిర్వీర్యం చేయాలనుకుంటున్నాడు ట్రంప్.
మరి సాటి ముస్లింలకు పాక్ సైనికులతో అణచివేయడం పాకిస్తాన్ ప్రజలకు మింగుడు పడ్డం లేదు. ఇదిలా ఉండగా ఇటీవల కాలంలో మునీర్కు ట్రంప్కు మధ్య సంబంధాలు బలపడ్డాయి. వాషింగ్టన్కు ఇస్లామాబాద్కు మధ్య గత కొంతకాలంగా ఉన్న అపనమ్మకాన్ని మునీర్ తొలగించాడు. ఈ ఏడాది జూన్లో మొట్టమొదటిసారి ట్రంప్ మునీర్ను వైట్ హౌస్కు లంచ్ మీటింగ్కు పిలిపించాడు. అయితే ఆర్మీ చీఫ్గా ఆయన ఒక్కడికే ట్రంప్ ఆహ్వానం పంపించాడు. ఇతర పౌర అధికారులు అంటే ప్రధానమంత్రిని కూడా ఈ లంచ్ మీటింగ్కు పిలవలేదు. అటు తర్వాత మునీర్ పాకిస్తాన్లో ప్రకృతి వనరులు పుష్కలంగా ఉన్నాయని, చమురు నిక్షేపాలున్నాయి, వెలికి తీసుకోవచ్చని ట్రంప్కు ఆఫర్ చేశాడు. దీనిపై రెచ్చిపోయిన ట్రంప్ పాక్లో బిలియన్ల కొద్దీ ముడి చమురు, సహజవాయువు నిల్వలున్నాయన్నారు. ఏదో ఒకరోజు ఇండియాకు పాక్ చమురు ఎగుమతి చేసే రోజు వస్తుందని ట్రంప్ ఇండియాను వేలాకోలం కూడా చేశాడు. తీరా చూస్తే పాక్లో చమురు బావులు లేవని తేలిపోయింది. అటు తర్వాత ఒక బ్రీఫ్ కేసులో రంగురాళ్లు తీసుకుని ట్రంప్కు చూపించాడు మునీర్. పాకిస్తాన్లో అపారమైన ప్రకృతి సంపద ఉందని, వచ్చి తవ్వుకోండని ఆఫర్ చేశాడు. మునీర్ తీరుపై పాక్ ప్రజలు మండిపడ్డారు. ఆర్మీ చీఫ్వా లేక సేల్స్ మెన్వా అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ట్రంప్ గాజా ప్రతిపాదనను మునీర్ తిరస్కరిస్తే మునీర్పై ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. దీంతో పాకిస్తాన్ తీవ్ర ఇబ్బందుల్లో పడాల్సి వస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే పాక్ సివిలియన్ లీడర్షిప్తో పాటు మిలిటరీ లీడర్షిప్ కూడా పాక్లో అమెరికా పెద్ద ఎత్తైన పెట్టుబడులు పెట్టాలని కోరుతోంది. దీంతో పాటు పాక్ భద్రత కూడా కల్పించాలని గత కొంతకాలంగా కోరుతోంది. ప్రస్తుతం అమెరికా పాక్ను ఎలాంటి భద్రతాపరమైన సాయం అందించలేదని వాషింగ్టన్కు చెందిన మేధావులు కూడా అభిప్రాయపడుతున్నారు. పాక్ విషయానికొస్తే ముస్లిం దేశం, అది కాకుండా అణ్వాయుధాలు కలిగిన దేశం. ఇప్పటికే ఇండియాతో 3 సార్లు యుద్ధం చేసి ఓడిపోయింది. ఇటీవలే ఆపరేషన్ సింధూర్లో ఘోరంగా ఓడిపోయిన విషయం తెలిసిందే. ఇక అమెరికా అండ లేకపోతే పాకిస్తాన్ జీరో అన్న విషయం యావత్ ప్రపంచానికి తెలిసిందే. పాకిస్తాన్ ప్రస్తుత వివిధ రకాల సంక్షోభాలను ఎదుర్కొంటోంది. ఒక పక్క ఆఫ్ఘనిస్తాన్లోని తెహ్రీక్-ఏ తాలిబాన్ పాకిస్తాన్ లేదా టీటీపీ నుంచి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటోంది. టీటీపీ ఇస్లామిస్టు మిలిటెంట్లు కాబూల్ నుంచి పెషావర్పై తరచూ దాడులు చేస్తూ పాక్ భద్రతా దళాలను మట్టుబెడుతోంది. ట్రంప్ పాకిస్తాన్కు అండగా ఉండడం వల్ల పాకిస్తాన్కు మనోధైర్యం మరింత పెరుగుతుంది. ట్రంప్కు కూడా పాకిస్తాన్ మిలిటరీ సామర్థ్యంపై అపారమైన నమ్మకం కూడా ఉంది. వారు ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లో అయినా పోరాడగలరని ట్రంప్ బలంగా నమ్ముతున్నారు. అయితే తాజా పరిణామాలపై పాక్ మిలిటరీ కానీ, ఫారిన్ ఆఫీస్ కానీ, సమాచార మంత్రిత్వ శాఖ కానీ రాయిటర్స్ ప్రతినిధి అడిగిన ప్రశ్నకు స్పందించడానికి నిరాకరించాయి.
ఇక మునీర్ విషయానికొస్తే ఆయనకు చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్స్ చీఫ్గా ప్రమోషన్ దక్కించుకున్నాడు. ఆయన చేతిలోనే మిలిటరీ, ఎయిర్ ఫోర్స్, నేవీలు పనిచేస్తాయి. సీడీఎఫ్గా ఆయన 2030 వరకు కొనసాగుతారు. కావాలంటే మరో 5 ఏళ్ల పాటు తన పదవీ కాలాన్ని పొడిగించుకునే వెసులుబాటు కూడా దక్కించుకున్నారు. ఇక ఆయన ప్రకారం ప్రాసిక్యూట్ చేయడానికి వీల్లేకుండా పార్లమెంటులో మునీర్ కోసం రాజ్యాంగం కూడా సవరించారు. దీంతో పాకిస్తాన్లో ఆయనను అత్యంత శక్తివంతమైన నాయకుడిగా మారిపోయారు. అయితే గత కొన్ని వారాల నుంచి మునీర్ అటు మిలిటరీ, సివిలియన్ నాయకులతో భేటీ అయ్యారు. ప్రధానంగా ముస్లిం దేశాలు Malaysia, Saudi Arabia, Turkiye, Jordan, Egypt, Azerbaijan, Qatar దేశాలకు చెందిన నాయకులతో సమావేశమయ్యారు. ఈ సమావేశాల్లోనే గాజాకు తన దళాలను పంపించే విషయం చర్చించారన్న వార్తలొచ్చాయి. ఇక పాక్ విషయానికొస్తే ముస్లిం దేశం పాక్ ఇస్లామిస్టులు మాత్రం ఇటు ఇజ్రాయెల్తో పాటు అమెరికాను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. గాజాకు పాక్ సైనికులను పంపడానికి వీల్లేదని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. పాక్లో ఇస్లామిస్టులు అత్యంత శక్తివంతమైన గ్రూపు. నిమిషాల్లో వేలాది మందిని పోగు చేసి రోడ్లను దిగ్బంధం చేయగల సత్తా కలిగిన వారు. మరోపక్క దేశంలో అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ను వ్యక్తిగత కక్షతో మునీర్ జైలుకు పంపాడు. 2024లో జరిగిన ఎన్నికల్లో అత్యధిక సీట్లు సంపాదించుకున్న ఖాన్ పార్టీని పక్కనబెట్టి షెహబాజ్ షరీఫ్ను ఏరికోరి ప్రధానమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాడు. మునీర్ పాక్ మిలిటరీని గాని గాజాకు పంపిస్తారంటే ఇమ్రాన్ ఖాన్ పార్టీ పీటీఐ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దీంతో పాటు మత ఛాందసవాదులు కూడా గట్టిగా అడ్డుకుంటారు. దీంతో దేశంలో మరోమారు హింస చెలరేగే అవకాశాలున్నాయని చెబుతున్నారు రాజకీయ పరిశీలకులు. మరి ఇన్ని చిక్కుముళ్లను మునీర్ ఎలా అధిగమించగలడో వేచి చూడాల్సిందే.